సెప్టెంబర్ పదిహేడున కొందరు వివాదాస్పదం చేయడం క్షమించరాని నేరమన్నారు సీఎం Revanth Reddy. తెలంగాణ బాసన సంఖ్యలు తెంచిన చారిత్రాత్మక ఘట్టం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఇదే రోజున ఆవిష్కృతమైందన్నారు. పబ్లిక్ గార్డెన్స్ లో ప్రజాపాలన దినోత్సవంలో పాల్గొన్న సీఎం నిజంగానే మట్టి కరిపించిన చరిత్ర తెలంగాణకు ఉందని అన్నారు. ఆత్మగౌరవం కోసం రాచరిక పోకడపై చేసిన తిరుగుబాటును నేటి తరం నేర్చుకోవాలని తెలిపారు. గత పాలకులు తెలంగాణ అస్తిత్వం అంటే తమ కుటుంబ అస్తిత్వం అని భావించారన్న సీఎం కాలు కదపకుండా పరిపాలన సాగించడానికి తానేమీ ఫామ్ హౌస్ సీఎంను కాదని తెలిపారు. ఇక టీఎస్ను టీసీగా మార్చడం ప్రజల ఆకాంక్షల తీర్పుగా అభివర్ణించారు. పదేళ్ల పాలనలో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను కుక్కలు చింపిన విస్తరలా మారిందని, ఏడు లక్షల కోట్లకు అప్పుకు ప్రతి నెల ఆరు వేల కోట్లు అసలు వడ్డీ కలిపి బకాయిలు చెల్లించాల్సిన పరిస్థితి వచ్చిందన్నారు. ప్రతి ఏడాది సెప్టెంబర్ పదిహేడున రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన దినోత్సవంగా జరుపుకోవాలని పిలుపునిచ్చారు. ఇక తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుపై స్పష్టత ఇచ్చారు సీఎం రేవంత్. సచివాలయంలో డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరిస్తామని చెప్పారు. పదే పదే తాను ఢిల్లీకి వెళుతున్నానని కొందరు అజ్ఞానంతో మాట్లాడుతున్నారు అన్న సీఎం ఇక కేంద్రం నుంచి తెలంగాణకు హక్కుగా రావాల్సిన ప్రతి పైసా తెచ్చుకోవడానికి గట్టి ప్రయత్నాలు చేస్తున్నామని తెలిపారు. అందుకే ఎలాంటి భేషజాలు లేకుండా ఢిల్లీ వెళ్లి ప్రధానిని, కేంద్ర మంత్రులను కలుస్తున్నానంటూ చెప్పుకొచ్చారు. ఇక తెలంగాణ సాంస్కృతిక పూర్వ వైభవం దిశగా ముందుకు సాగుతున్నామన్నారు సీఎం రేవంత్.
మన హక్కుగా రావాల్సిన ప్రతి పైసా తెచ్చుకోవడానికి గట్టి ప్రయత్నాలు చేస్తున్నాం. ఈ విషయంలో భేషజాలకు పోకుండా నేనే స్వయంగా పలుసార్లు ఢిల్లీకి వెళ్ళి ప్రధానమంత్రితో సహా కేంద్ర మంత్రులందరినీ కలిసి వినతి పత్రాలు ఇస్తున్నాను. నా ఢిల్లీ పర్యటన మీద కూడా విమర్శలు చేస్తున్నారు. కాలు కదపకుండా ఇంట్లో సేద తీరడానికి నేనేం ఫామ్ హౌస్ ముఖ్యమంత్రిని కాదు, పనిచేసే ముఖ్యమంత్రిని. నా స్వార్థం కోసమో వ్యక్తిగత పనుల కోసమో నేను ఢిల్లీకి వెళ్ళడం లేదు. ఢిల్లీ ఏ పాకిస్తాన్లోనో ఏ బంగ్లాదేశ్లోనో లేదు. ఇది మన దేశ రాజధాని. ఫెడరల్ వ్యవస్థ, రాష్ట్రాలకు కేంద్రానికి మధ్య అనేక అంశాలు ఉంటాయి. రాష్ట్రం నుండి మనం పన్నుల రూపంలో కొన్ని లక్షల కోట్ల రూపాయలు కడుతున్నాము. అందులో మన వాటా తిరిగి తెచ్చుకోవడం మన హక్కు. ఆ హక్కుల సాధన కోసం ఎన్నిసార్లైనా ఢిల్లీకి వెళుతాము. కేంద్రం నుండి మన హక్కుగా రావాలి.
ఇక హైడ్రా మీద మరోసారి క్లారిటీ ఇచ్చారు రేవంత్. హైడ్రా ఏర్పాటు వెనుక తన స్వార్థం కానీ రాజకీయ కోణం ఏమీ లేదని స్పష్టం చేశారు. పర్యావరణ పునరుజ్జీవనం కోసమే హైడ్రాను ఏర్పాటు చేశామని తెలిపారు. లేక్ సిటీ నుంచి హైదరాబాద్ ఫ్లడ్ సిటీగా మారడానికి గత ప్రభుత్వ నిర్లక్ష్యమే కారణమంటూ దుయ్యబట్టారు. ఇక కేరళ పరిస్థితి హైదరాబాద్ కు రాకూడదనే హైడ్రా విషయంలో కఠినంగా ఉంటున్నానన్నారు. ఇక కొందరు భూమాఫియాగాళ్లు పేదలను ముందు పెట్టి హైడ్రా లక్ష్యాన్ని నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారంటూ విమర్శించారు. ఎన్ని అడ్డంకులు వచ్చినా హైడ్రా ఆగదని, హైదరాబాద్ భవిష్యత్తుకు అదే గ్యారంటీ అని మరోసారి క్లారిటీ ఇచ్చారు సీఎం.
లేక్ సిటీగా పేరు పొందిన హైదరాబాద్ ఈ రోజు ఫ్లడ్స్ సిటీగా దిగజారిపోవడానికి కారణం గత పదేళ్ల పాలకుల పాపమే. వాటి ప్రక్షాళన కోసమే హైడ్రాన్ ఏర్పాటు చేశాం. చెరువులు నాలాలను కాపాడుకోకపోతే భవిష్యత్ తరాలు భారీ మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి రాబోతుంది. ఇటీవల కేరళలో ప్రకృతి విలయ తాండవం మనం చూశాము. వేలాది ప్రాణాలు ప్రకృతి ప్రకోపానికి బలైపోయాయి. ఈ పరిస్థితి హైదరాబాద్కు రాకూడదు. హైడ్రా వెనుక రాజకీయ కోణం లేదు, స్వార్థం లేదు. అదొక పవిత్ర కార్యం, ప్రకృతిని కాపాడుకునే యజ్ఞం. దీనికి ప్రతి ఒక్కరూ సహకరించాలి. కొందరు భూ మాఫియా వాళ్ళు పేదలను ముందు పెట్టి హైడ్రా లక్ష్యాన్ని నీరుగార్చే ప్రయత్నంలో ఉన్నారు. ఎన్ని
ఇక పదేళ్లుగా రాష్ట్రానికి పట్టిన మత్తును క్రమంగా వదిలిస్తున్నామని చెప్పారు revanth reddy. యువత భవితకు పెను సవాలుగా మారిన మాదక ద్రవ్యాల నియంత్రణ, నిర్మూలన విషయంలో కఠినంగా ఉంటామని స్పష్టం చేశారు. ఇక టీ నాప్ ను మరింత బలోపేతం చేస్తూ అంతర్జాతీయ పోటీలలో పతకాలు సాధించిన తెలంగాణ బిడ్డలను ఘనంగా గౌరవించుకుంటున్నామని చెప్పారు. ఇక యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏర్పాటు తెలంగాణ క్రీడా చరిత్రలో ఒక కీలక మలుపు కాబోతుందన్నారు. ఇక అంతకుముందు తెలంగాణ అమరవీరులకు CM Revanth Reddy నివాళులర్పించారు. గన్ పార్కులో తెలంగాణ అమరవీరులకు నివాళులర్పించిన రేవంత్ పబ్లిక్ గార్డెన్స్ లో జాతీయ జెండా ఎగురవేశారు.
తెలంగాణలో యువ వికాసం కోసం ప్రజా ప్రభుత్వం ద్విపక్ష వ్యూహంతో ముందుకు వెళుతుంది. ఒకవైపు గడిచిన పదేళ్లుగా రాష్ట్రానికి పట్టిన మత్తును వదిలిస్తున్నాం. యువత భవితకు పెను సవాలుగా మారిన మాదక ద్రవ్యాల నియంత్రణ నిర్మూలన విషయంలో కఠినంగా వ్యవహరిస్తున్నాం. అదేవిధంగా